ఉమ్మడి ప్రకాశం జిల్లా ఈ రాష్ట్రంలో కల్లా దళితులు ఎక్కువగా ఉన్నటువంటి జిల్లా ఈ ఉమ్మడి ప్రకాశం జిల్లా. ఈ జిల్లాకు ఏదైతే మన రాష్ట్ర ప్రభుత్వమో వర్గీకరణకు అనుకూలంగా వర్గీకరణ చేయాలనేటటువంటి నెపంతో ఒక ఈ దళిత అంటే ఎస్సీ ఉపకులాల సామాజిక ఆర్థిక స్థితిగతులను అధ్యయనం చేయడానికి ఒక కమిషన్ వేసిందో రాజీవ్ రంజన్ మిశ్రా రిటైర్డ్ ఐఏఎస్ అధికారి వన్ మ్యాన్ కమిషను మరి ఈ ప్రకాశం జిల్లా కేంద్రమైనటువంటి ఒంగోలుకు స్పందన కార్యక్రమం జరిగేటటువంటి హాల్లో వాస్తవంగా ఈ నెల ఐదో తేదీ మధ్యాహ్నం నుంచి మరి అధికారులతోటి సమీక్ష, ఆరో తేదీ ఉదయం నుంచి మరి పది గంటల నుంచి రెండు గంటల దాకా దళిత సంఘాలు కుల సంఘాలతోటి మాలా మాదిగ ఉపకులాలు ఉన్నటువంటి యాభై తొమ్మిది ఉపకులాల్లో అర్జీలను సేకరించడానికి వచ్చామని చెప్పి రావడం జరిగింది. అయితే వాస్తవంగా ఏం జరిగిందంటే ఈ ఐదో తేదీ వచ్చినటువంటి రాజీవ్ రంజన్ మిశ్రా రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఇక్కడ ఈ యొక్క శాఖ ఈ దళిత గిరిజనులకు సంబంధించి సాంఘిక సంక్షేమ శాఖ అని చెప్పి ఒక శాఖ ఉంటుంది ప్రతి ఒక్క జిల్లాలో. ఈ శాఖకు డిప్యూటీ డైరెక్టర్ అంటే డీడీ, సోషల్ వెల్ఫేర్ డీడీ అని లక్ష్మీనాయక్ గారు అని ఒక ఆయన ఉంటాడు ఇక్కడ. అయితే ఈ యొక్క officer Rajiv Ranjan Mishra retired I A S అధికారి వన్ మ్యాన్ కమిషన్ వచ్చినప్పుడు ఈ ఈయన యొక్క పర్యవేక్షణ అంతా ఈయన చూసుకోవాలి, కలెక్టర్ గారు చెప్పిపోతారు. ఇక్కడ ఏం జరిగిందంటే ఈ ఐదో తేదీ మధ్యాహ్నము ఈ ప్రకాశం జిల్లాలో మధ్య మద్దిరాలపాడు, మద్దిపాడు, మాదిగపల్లె, మాలపల్లె రెండు పల్లెలను కమిషను పరిశీలించడం జరిగింది. మేమేమంటామంటే ఇక్కడ ఈ వన్ మ్యాన్ కమిషను రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ఈ కమిషన్ వచ్చినప్పుడు ఎవరు ఈ మద్దిరాలపాడు, మద్దిపాడు వెళ్ళి మాదిగపల్లె, మాలపల్లె పర్యవేక్షించాలని ఎవరు డిసైడ్ చేశారు? కలెక్టర్ గారు చెప్పారా, జేసీ గారు చెప్పారా, సోషల్ వెల్ఫేర్ డీడీ గారు చెప్పారా, లేదా అధికార పార్టీలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు చెప్పారా, దళిత సంఘాలు కుల సంఘాలు చెప్పారా? మీరు ఎవరు చెప్పారు పలానా గ్రామం వెళ్ళాలని అని మాకు డీడీ గారు తెలియపరచాలి. ఎందుకంటే మేమేం అడుగుతామంటే వాస్తవంగా ఒంగోలు నడిబొడ్డు ఉందనుకో, ఈ నడిబొడ్డున తూర్పుపాలెం, కబాడీపాలెం, ఒక మాలపల్లె, ఒక మాదిగపల్లె ఇక్కడ చూడాల. ఆ తర్వాత నడిబొడ్డున రెండు పల్లెలు ఉంటే స్లమ్ ఏరియాలో పదిహేను పల్లెలు ఉంటాయి. కేశవరాజుగుంట, ప్రగతి కాలనీ, ఈ కాలనీలో నివసిస్తున్నటువంటి దళితులందరికీ యాభై తొమ్మిది ఉపకులాల వారికి మౌలిక సదుపాయాలు ఉన్నాయా లేవా? వాళ్ళకి మంచినీళ్ళు కానీ, కరెంటు కానీ, ఆ తర్వాత డ్రైన్లు కానీ, మరి అన్ని విద్య వైద్యం అన్ని మౌలిక సదుపాయాలు ఉన్నాయా లేవా? ఈ స్లమ్ ఏరియాలో అసలు మధు మౌలిక సదుపాయాలు ఉండవు. నడిబొడ్డున ఉన్నటువంటి రెండు కాలనీలకి మౌ మౌలిక సదుపాయాలు ఉంటే చుట్టుపక్కల ఉన్నటువంటి స్లమ్ ఏరియాకి మరి అసలుకి మౌలిక సదుపాయాలు ఉండవు. ఇలాంటి చోట్ల ఈ యొక్క రాజీవ్ రంజన్ మిశ్రా రిటైర్డ్ ఐఏఎస్ అధికారి పర్యవేక్షించాలా? ఈ పర్యవేక్షించేటట్లు డీడీ గారు చేయాలా, లేకపోతే కలెక్టర్ గారు చెప్పాలా, మరి అధికార పార్టీలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు చెప్పాలా? ఎవరు చెప్తే ఈ విధంగా ఐదో తేదీ మధ్యాహ్నము మరి ఆ విధంగా పర్యవేక్షించారు? దీని మీద వివరణ సోషల్ వెల్ఫేర్ DD గారు ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున డిమాండ్ చేస్తున్నాం. తర్వాత ఆరో తేదీ ఉదయం మేము దళిత సంఘాలు, కుల సంఘాలు అంటే యాభై తొమ్మిది ఉపకులాల్లో ఉన్నటువంటి వారిమే మా యొక్క బ్యానర్లతోటి, మా ఉపకులాల వేషధారణతోటి, మా జెండాలతోటి మేము లోపలికి వెళ్తుంటే పోలీసులు ఒక ఆయన ఒక దగ్గర ఎస్ఐ ఆపుతాడు, ఇంకో దగ్గర సిఐ ఆపుతాడు, ఇంకో దగ్గర డిఎస్పీ ఆపుతాడు. మరి అడుగడుగున ఆటంకాలు మాకు. ఈ అడుగడుగున ఆటంకాలు ఎందుకు ఆటంకపరుస్తున్నారు? ప్రతి ఒక్క జిల్లాలో ఇలాగ జరగట్లేదు కదా. ముందుగా DD గారు ఎందుకు పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్పలేదు, తెలియపరచలేదు? మీరు తెలియపరచరా? ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు DD గారు, లక్ష్మణ్ నాయక్ గారు? దీని మీద కూడా చెప్పాలా. వాస్తవంగా ముందెళ్ళినటువంటి అందరికంటే ముందెళ్ళినటువంటి నాకు, మా కమిటీకి, మా టీంకి బ్యానర్లు కానీ జెండాలు కానీ వేషధారణతో, మా ఉపకులాల వేషధారణతో అడుగడుగున ఆటంకాలు పరుస్తూ పోలీసులు ఇబ్బంది పెడుతూ లోపలికి పంపడం జరిగింది. ఇది మీరు వీడియోలో కూడా చూడొచ్చు. ఆ తర్వాత కనీసం లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ సుమారుగా ఐదు వందల మంది కానీ ఆరు వందల మంది కానీ దళిత సంఘాలు, కుల సంఘాలు, ఉద్యోగ సంఘాలు, యాభై తొమ్మిది ఉపకులాల్లో ఉన్నటువంటి అందరూ వచ్చి రిప్రజెంటేషన్ ఫిర్యాదులు కమిషన్ గారికి ఇస్తారు అని మీకు ఐడియా ఉంటుంది కదా. కనీస సౌకర్యాలు, కూర్చోటానికి కుర్చీలు కానీ, టెంట్ కానీ, మంచినీళ్ళు కానీ, స్నాక్స్ కానీ ఎందుకు మీరు ఇక్కడ అన్ని సౌకర్యాలతో కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయలేదు అని DD గారిని అడుగుతున్నాను. అయితే ప్రభుత్వం ఈ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంటు, ఈ డిపార్ట్మెంట్లో ఇది మాది, మా కోసం ప్రభుత్వము ఈ డిపార్ట్మెంట్లో మరి నిధులను కేటాయిస్తుంది. ఈ నిధులను హెచ్చించి నువ్వు మాకెందుకు ఖర్చు పెట్టలేకపోతున్నావు? మరి సోషల్ వెల్ఫేర్ DD గారు మీ జేబులో ఏమైనా పెడుతున్నారా, మీ ఇంట్లో పెడుతున్నారా, మీ అయినోళ్ళు పెడుతున్నారా, పోయినోళ్ళు పెడుతున్నారా? మీరు వివరణ ఇవ్వాలా? మీరు ప్రభుత్వము మా కోసము ప్రత్యేకంగా నిధులు ఈ శాఖకు విడుదల చేస్తే ఈ శాఖలో కనీస సౌకర్యాలు, మంచినీళ్ళు కానీ, స్నాక్స్ కానీ, అందరికీ సరిపడేటటువంటి కుర్చీలు కానీ, టెంట్లు కానీ ఎందుకు మీరు ఏర్పాటు చేయలేకపోయారు? దీని మీద ప్రజలకు, ప్రకాశం జిల్లా ప్రజలకు మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మీడియా ముందుకొచ్చి వివరణ ఇవ్వాలి. కాబట్టి లోపల ఘర్షణ జరిగేటప్పుడు అసలు పోలీసుకి ముందు పోలీస్ డిపార్ట్మెంట్కి మీరు మీరు ఎందుకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వలేదు? ముందు ఒక్కొక్క ఒక్కొక్క సంఘాన్ని పంపండి. అన్ని సంఘాలు ఒకసారి ఒక లోపలికి వెళ్ళేసరికి ఘర్షణ పడతాయి కదా, ఇది ఎక్కడైనా జరిగిద్ది కదా. మరి అంతేకాకుండా మా ఉపకులాల వేషధారణతో వెళ్ళినటువంటి వాళ్ళు నాట్య ప్రదర్శన చేయాలి కమిషన్ ముందు. మా మా యొక్క వృత్తిది, మేము ఈ పని చేసుకుంటాము, మేము ఈ పని చేసుకుంటాము, మేమందరం కలుసుంటామని ఈ యొక్క వేషధారణతో కమిషన్కి తెలియపరచాలి. ఇవన్నీ తెలియనీయకుండా నెగ్లిజెన్సీ యాక్ట్ ఫోర్ ఇతను ఎందుకు ఇంత నిర్లక్ష్య వ్యవహారి అవలంబించాడు? దీని మీద వెంటనే మాకు వివరణ ఇవ్వాలా. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున రేపు ప్రకాశం జిల్లా కలెక్టర్ గారికి, అలాగే ఈ శాఖకు సంబంధించినటువంటి రాష్ట్ర మంత్రి, మరి కొండేపి నియోజకవర్గం ప్రకాశం జిల్లా వ్యక్తి మరి డాక్టర్ డోలా బాలవీరాంజనేయ స్వామి గారు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి, వీళ్ళిద్దరికీ మన యొక్క సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ DD గారి మీద, లక్ష్మణ్ నాయక్ గారి మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున ఫిర్యాదు చేస్తాను. ఖచ్చితంగా దీని ఈ జరిగినటువంటి ఈ జరిగినటువంటి దీని మీద వివరణ ఇవ్వాలా, ప్రజల ముందుకు రావాలని తెలియజేస్తున్నాను. అయితే నిన్న జరిగినటువంటి కార్యక్రమంలో ఈ వన్ మ్యాన్ కమిషన్ వచ్చింది. ఈ వన్ మ్యాన్ కమిషన్ వచ్చి ఐదో తేదీ మధ్యాహ్నం నుంచి మరి ఆరో తేదీ సాయంత్రం ఐదు గంటల దాకా ఎంత ఖర్చు పెట్టారు, దేనికి దేనికి ఖర్చు పెట్టారు, ఏదో ఏ నిధుల నుంచి తీశారు అని బిల్లులతోటి కూడా సహా నువ్వు పూర్తి వివరణ ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున డిమాండ్ చేస్తున్నాను. ఈ యొక్క నేను మాట్లాడినటువంటి తీరును ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ గమనించాలని తెలియజేస్తున్నాను.